Audio Jungle.
అవసరం ఉందంటే ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద మనసుతోటి అది నేను నిలబెడతాను Pawan kalyan, నేను చేసి పెడతాను నీకు. నేను నమ్మానా లేదా సెకండరీ, నమ్మాను, ఏదో ఒకటి చూద్దామని. ఇదే వైజాగ్లో ప్రధానమంత్రి గారికి వచ్చినప్పుడు ఆ రోజున నేను సభ పెట్టినప్పుడు, ఆవిర్భావ సభ పెట్టినప్పుడు వీళ్ళెవరికీ ధైర్యం లేవు. కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అనడానికి ఎవరికి ధైర్యం లేదు, భయం. ఎందుకు భయం కూడా చెప్తాను. ఒకవేళ సెంట్రల్లో కాంగ్రెస్ వస్తే మళ్ళీ చంపేస్తారేమో, మళ్ళీ ఇక్కడ స్టేట్లో జగన్మోహన్ రెడ్డి వస్తే బాంబులేసి చంపేస్తాడేమో. వాళ్ళ భయాలు, నాయిగా తెలుగుదేశం భయాలు ఇవన్నీ. నాకు అనిపించింది తెలుగుదేశం పార్టీ నాయకులు భయపడితే ఆ రోజు JanaSena party అండగా ఉంది, మీకేం భయం లేదు, మీరు ముందు ఉండండి. దగ్గరుండి నడిపించాం. ముఖ్యమంత్రి గారు భోజనం పెట్టి నన్ను అడిగారు, ఒకవేళ మనం ఓడిపోతే మీరు మాకు అండగా ఉండాలంటే ఏం పర్లేదు, మీకు అండగా ఉంటామని చెప్పాం. ఆ రోజు కూడా ఇంటికి భోజనాన్ని పెట్టి, పోనీ గెలిచిన తర్వాత ఒకరోజు మనకి ప్రమాణ స్వీకారానికి పిలిచారు, అంతే. మళ్ళీ ఇంకెప్పుడు Pawan kalyan గుర్తురాలా, ఎప్పుడు గుర్తురాలా, ఏ ఒక్కరోజు కూడా మళ్ళీ గుర్తురాలా. మళ్ళీ ఎందుకు వచ్చానంటే నేను చూస్తా ఉన్నా, నేనేమో మర్చిపోయి కాదు, అసలు వీళ్ళు ఏం చేస్తారు, నేను నాదొక ఎక్స్పెరిమెంట్లా చూస్తున్నాను. తెలుగుదేశం పార్టీని మనం గెలిపించాం. ఆ రోజు అనుకున్నారు అందరూ Pawan kalyan ఎందుకు కాముకుంటాడు, వీళ్ళు పనులు చేస్తా ఉంటే అంటే, నేను చూస్తున్నాను వీళ్ళు ఏం చేస్తారని. చేస్తే మొట్టమొదటికి వచ్చింది అమరావతిని కట్టేద్దాం అని చెప్పి ముఖ్యమంత్రిగా నాకు చెప్పింది ఏంటంటే, రాజధాని అనేది 800 ఎకరాలండి. 800 ఎకరాలు కాస్త 1.5 లక్ష ఎకరాలు అయింది ఇప్పటికి. ఎక్కడ 800 ఎకరాలు, ఎక్కడ 1.5 లక్ష ఎకరాలు. సరే, ప్రజలు ఇష్టపడిస్తే తీసుకుని నాకేం అభ్యంతరం లేదు. కానీ ఉండవల్లి ప్రాంతంలో ఒక ఎకరం 18 నుంచి 22 కోట్లుంటే 54 ఎకరాలు వాళ్ళ సంబంధికులన్నీ తీసేసుకున్నారు. మంచి సంతోషం, తీసుకుని డెవలప్ చేయండి, నాకేం అభ్యంతరం లేదు. మేజర్గా మొత్తం తీసుకున్న తర్వాత మూల ఇంకొకటి ఉంది, 2-3 గ్రామాలు, అవి కూడా కావాలంట. నేను చెప్పాను, ఇంకా ఆపండి ఈ దోపిడీ ఆపండి. మొట్టమొదట నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎదిరించింది స్వయంగా ముఖ్యమంత్రి గారి అక్కడ రాజధానికి వెళ్ళి చెప్పాను, మీరు భూములని అడ్డగోలుగా దోచుకునే పద్ధతి మానుకోండి, భూసేకరణ చట్టం పెట్టకండి. ప్రజలు చాలా కాలం తర్వాత ఆల్రెడీ విసిగిపోయి ఉన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎవరికి మీరు చేసిన తప్పులకి ప్రజలు తిట్లు తిన్నారు. అందుకని దయచేసి ఇప్పటికైనా సరే మీరు ఒక మంచి పాలన ఇవ్వండి అంటే, ఆయన మొండి వ్యక్తి, ఆయన అనుకుంది ఆయన చేస్తారు. నేను ఒకటే చెప్పాను, మీరు కనుక వారి మీద మటుకు మీరు భూసేకరణ చట్టం ప్రయోగిస్తే నేను మొట్టమొదటిసారి అప్పుడు ఎదురు తిరుగుతానంటే ఆ రోజు ఆపారు, ఆ రోజు ఆపారు, మళ్ళీ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఈ మధ్యన నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తా జరుగుతున్నా, లోకేష్ గారి గురించి చెప్పాలంటే నిన్నే చూశాను, ఈరోజు మార్నింగ్ పేపర్లో చూశాను. ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అవుతాడు, రైతు కొడుకు రైతు అవుతాడు, కూలీ కొడుకు కూలీ అవుతాడు, సీఎం కొడుకు సీఎం అవుతాడు. కూలీ కొడుకులు కూలీగా నుండిపోవాలి, సీఎం కొడుకులు సీఎం అయ్యి మన నెత్తి మీదకి తొక్కాలి. అందుకున్నారు. మేమందరం ఊడిగం చేసేది, మీకు ఓట్లేసేది ఎక్కి తొక్కించుకోవడానికి మీ అందరినీ, మా అందరినీ. వీడికి ఉత్తరాంధ్ర మీద ప్రేమ అంటారు. జగన్మోహన్ రెడ్డి వస్తే దోపిడీ చేసేస్తాడని. మరి మీరు చేసింది ఏంటి? ఇక్కడ వైజాగ్ వచ్చి ఏం చేశారు మీరు? వైజాగ్ వచ్చి 1,00,000 ఎకరాలు, కోటి రూపాయలు చేసే 1,00,000 ఎకరాలు మీరు ఏం చేశారు? మీరు అడ్డగోలుగా దోచిపారు దొబ్బారు మీరు అందరూ కూర్చోబెట్టి. మరి ఎవరు అడుగుతారు వీళ్ళకి? నిన్నటికి నిన్న ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అనే సంస్థకి ఈరోజు నిన్న రాత్రి కూర్చోబెట్టి 35 లక్షల చొప్పున ఎకరం ఇచ్చేశారు. మిగతా వాడికి ఎవరైనా సరే ఉత్తరాంధ్ర నుంచి ఒక్క పారిశ్రామికవేత్త వచ్చినా, ఇంకా ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ కాకుండా ఎవరు వచ్చినా వాళ్ళకి మటుకు 2 నుంచి 3 కోట్లు, 3 కోట్లు, 3.5 కోట్ల ఎకరాలు. ఒక్క తెలుగుదేశం సంబంధీకులకు మటుకే 35 లక్షలు. మేము అడుగుతున్నాం తెలుగుదేశం ముఖ్యమంత్రి గారిని, ఇది ఎవరబ్బా సొత్తు కాదు ముఖ్యమంత్రి గారు, ఇది ప్రజలది. ఇది మీరు అడ్డగోలుగా దోచేస్తే చూస్తూ కూర్చే రోజులు పోయినాయి, అలాంటి తరం కూడా పోయింది, నిజంగా పోయింది. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా సరే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, ఎక్కడుంది ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం అని. రోడ్లు చేశాను చూడండి అంటారు. ఈ రోడ్లు మీరు వేశారా అండి? ఇవన్నీ కూర్చోబెట్టి మీ అబ్బాయి వేసాడా రోడ్లు? హైవేస్ ఉన్నాయంటారు, చాలా గొప్ప హైవేస్ అని చెప్తా ఉన్నారు. గొప్ప హైవేస్ ఎక్కడ? మీరు పొలాలు అటుపక్కన రాజకీయ నాయకుల పొలాలు, ఇటు పక్కన మీ వాళ్ళ పొలాలు, అందుకేసుకున్నారు రోడ్లు. లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఆ నేషనల్ హైవే స్కీమ్ ప్రకారం వేసుకున్న రోడ్లు. మీ ఎక్కడున్నాయి రోడ్లు ఇక్కడ? ఇవన్నీ కూర్చోబెట్టి అడిగితే వాళ్ళకి వెటకారాలు. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అంటే ఒక సంస్థ అంటే ఆ చచ్చు దద్దమ్మలు చవటలు మాట్లాడేది ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వ్యక్తి అంటారు. ఆ దద్దమ్మలు, ఆ చవటలు, మూర్ఖుల్లారా, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ సంస్థరా మూర్ఖుల్లారా అంటే ఆ చవటలకి ఆ దద్దమ్మలకి అర్థం కాదు. మాట్లాడతాం, మర్యాదగా ఉంటాం, అయ్యా అంటాం, బాబు అంటాం. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చొక్కా తీసుకుని నడి రోడ్లో లాక్కొచ్చి కొడతాం. పిచ్చి వేషాలు వేయకండి, పిచ్చి వాగుళ్ళు వాక్కండి.
పబ్లిక్ పాలసీ గురించి మాట్లాడదామా? రా కూర్చుందాం, ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకుందాం రండి. ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం గురించి మాట్లాడుకుందామా? అఖిలపక్షం కమిటీ పెట్టండి, అఖిలపక్షం మొత్తం భేటీ పెట్టండి, వస్తాను. ఉత్తరాంధ్ర మేధావులను తీసుకొస్తాను, నేను వస్తాను, యువతను తీసుకొస్తాను, మాట్లాడుకుందాం. వీళ్ళకి కానీ నిజంగా కానీ విశాఖ రైల్వే జోన్ మీద నిజంగా ప్రేమ ఉంటే, నిన్న ఛాలెంజ్ చేశాను వాళ్ళకి, నాయకులంటే రిస్కులు చేయాలి కదా, రిస్క్ చేయాలి కదా నాయకులంటే. వాళ్ళు ఏంటంటే మీరు రిస్కులు చేయండి, మేము నాయకులుగా ఉంటాం. నేను అంటాను సింపుల్, విశాఖ రైల్వే జోన్ కావాలంటే ఎక్కువ మంది అవసరం, నలుగురు వ్యక్తులు చాలబ్బా, నాలుగే నాలుగురు. మొదట వాళ్ళ అబ్బాయి లోకేష్, రెండు ముఖ్యమంత్రి గారు, మూడు జగన్మోహన్ రెడ్డి గారు, నాలుగు అతను కూడా Pawan kalyan అంటే అతను. ఈ నలుగురు కలిసి మీ కార్యకర్తలు వద్దు, జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు వద్దు, జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు వద్దు, మా సైనికులు కూడా వద్దు, మేము నలుగురమే. ఊహించుకోండి, ముందు లోకేష్ గారు ముందు నడిచి వెళ్తూ ఉంటారు, వెనకాల ముఖ్యమంత్రి గారు వస్తారు, పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఊహించుకోండి చిత్రాన్ని. అటు మూలకి ఇక్కడ Pawan kalyan భయపడతా భయపడతా వాళ్ళతో పాటు వెనకాల వెనకాల అడుగులు వేసుకుంటూ వస్తుంటారు. నలుగురు కలిసి 80 మైళ్ళ వేగంతో వస్తున్న ఒక ట్రైన్ని ఎలుగెత్తి ఆపుతుంది. ఆగో ఆగో, ఎవరికది? ఆ ఆగు అంటారు ట్రైన్ని, రైల్వే ట్రైన్ కాదు మనం చెప్పేది, మోడీ గారు చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వానికి చెప్తున్నాం, ఆగండి ముఖ్య మోదీ గారు. నేనేమంటానంటే నలుగురు నిజంగా కూర్చొని ట్రైన్ ఆపగలిగితే నాకు దమ్ముంది. నేను చెప్తున్నాను ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్తున్నా, నాకు దమ్ముంది. మా వాళ్ళ ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఎందుకు మిమ్మల్ని రానివ్వనంటే అన్ని ప్రోగ్రామ్స్కి మీరు బాగా చదువుకోవాలి, మీరు ఉద్యోగాలు చేయాలి, మీరు ప్రశాంతంగా ఉండాలి. కేసులు మా మీద పెట్టించుకుంటాం. ఈ దుర్మార్గులందరూ ఏంటంటే మిమ్మల్ని రెచ్చగొడతారు, మీరు వెళ్ళిపోండి, మీరు ట్రైన్ ఆపండి అంటే మీ జీవితాలు ఛిద్రం అయిపోతే అవి రైల్వే కేసులు అంట, జీవితకాలం రైల్వే కేసులు పోవు, రెచ్చగొడతా ఉంటారు. నేనేం చెప్తానంటే నేను తీసుకుంటాను రైల్వే కేసులని, నాకు జీవితం మీద పెద్ద ఆశలు లేవు, పెద్ద డబ్బులు సంపాదించాలని లేదు.
పెద్ద సుఖపడాలని లేదు, తిండి తినాలని లేదు, నాకుందల్లా అన్యాయం మీద తిరగబడాలని ఉంది. ఓకే, నేను ఎదురొస్తా, నేను నిలబడతాను కేసుల కోసం. వాళ్ళని రమ్మని చెప్పండి, వాళ్ళ ముగ్గురిని రమ్మని చెప్పండి, వస్తారా? నేను రెడీ. ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీ ముగ్గురికి చెప్తున్నాం, గంగమ్మ తల్లి సాక్షిగా రండి, మన నలుగురం కలిసి ఇదే వైజాగ్లో రైలు ఆపుదాం. ట్రైన్ ఆపిన తర్వాత అక్కడే కూర్చుందాం, నిరాహార దీక్ష చేద్దాం. ఒక్క ట్రైన్ కదలనివ్వకుండా నుంచుందాం, కూర్చుందాం. వాటికి నిలబడగలరా మీరు? అవి చేయరు. ఒక్కదానికి మీరు సమాధానం చెప్పరు. నేను దమ్ముగా ఉన్నా, సిద్ధంగా ఉన్నా, చాయిస్ మీకు వదిలేస్తున్నా. రైల్వే జోన్ అడిగితే ఇదే అవంతి శ్రీనివాస్ గారు, మురళీమోహన్ గారు, రైల్వే జోన్ లేదు, గీన్ లేదు. నా వాళ్ళ వెటకారాలు చూడండి. పోనీ వాళ్ళు ఇంకా మాట్లాడతారు. 5 కిలోల ఏంటది? అదేంటి?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.